హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, రేపు అయితే మటుకి అద్దరిపోయే సూపర్ శారీ కలెక్షన్ అయితే పెడుతున్నాను. చిన్న చిన్న మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండొచ్చండి. చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ అద్దరిపోతాయండి. కలెక్షన్ వచ్చేసి చాలా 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 బాగున్నాయి. జస్ట్ కాస్ట్ వచ్చేసి only two seventy two eighty rupees. అలాగే ఒక్క బ్యాగ్ మట్టుకి త్రీ ఫిఫ్టీలో ఉందండి. మిగతా అన్ని two seventy rupees, two eighty rupees మాత్రమే. చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇది కూడా మనకి ఆఫర్లో సేల్ చేయమని అయితే ఇచ్చారండి. చాలా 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 బాగున్నాయి. హెవీ క్వాలిటీ, మిస్ చేసుకోమాకండి. జస్ట్ కాస్ట్ అసలు మీకు పీసెస్ చూపిస్తాను నేను. సూపర్ అండి, మంచి బ్రాండెడ్. జస్ట్ మిస్ప్రింట్ లైట్గా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. చూడండి, కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి, టూ సెవెంటీ. అసలు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను శారీ, చూడండి ఎంత బాగుందో. మంచి జార్జెట్ శారీస్ అండి ఇవి. అంటే మనకి షిఫాన్ కాదు, జార్జెట్ శారీ. చూసారా ఎలా ఉందో చూసారా? Just cost only two seventy rupees మాత్రమేనండి. చెప్పాలి అంటే బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అండి. చెప్పాలంటే సూపర్ అంటే సూపర్ అనమాట. మిస్ చేసుకోమాకండి. ఎంత చూసారా, ఇగోండి చీరలు చూడండి, అద్దరిపోయినాయి కదా నిజంగా. రేపైతే మటుకి బుక్ చేసుకో, తీసుకున్న వాళ్ళకి తీసుకున్న శారీస్ అండి. ఉన్న శారీస్ అన్ని పెట్టేస్తున్నాము. మంచిగా మాకైతే మటుకి మంచి ఆఫర్లో దొరికాయి. అది రూపాయి కూడా మార్జిన్ లేకుండా, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. రూపాయి కూడా మేము మార్జిన్ లేకుండా పెడుతున్నామండి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఇది నా సిస్టర్స్కి నేను ఇస్తున్న మంచి ఆఫర్ అనమాట. మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కలెక్షన్ వచ్చేసి మొత్తం బ్యాగ్ ఐటమే అనమాట. సేల్ చేసుకునే వాళ్ళు కూడా దమ్ముగా సేల్ చేసేసుకోవచ్చు. బట్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? అన్ని క్యాట్లాగ్ పీసెస్ ఏనండి. Just two eighty rupees, two seventy rupees. ఒక్క సెట్ త్రీ ఫిఫ్టీలో ఉందన్నమాట. అండ్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి చీరలు. మంచి జార్జెట్స్. అసలు చూసారా క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, ఇగోండి క్వాలిటీ చూడండి. ప్యూర్ జార్జెట్, షిఫాన్ కాదు, జార్జెట్, ఒరిజినల్ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత అద్దరిపోయేలాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత సూపర్గా చెప్తాను నేను. చాలా అంటే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. రేపు మొత్తం మీద హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అయితే ఉన్నాయండి. అన్నీ ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను. వీడియో కొట్ట రెడీగా ఉండండి. రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది. టూ సెవెంటీ రూపీస్ ఎక్కువగా ఉన్నాయి. రెండు వందల డెబ్బై రూపాయల చీరలే నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, మూడు వందల యాభై రూపాయలు ఒక్క సెట్ మాత్రమే ఉంది. ఓకేనా? రేపైతే వీడియో కోసం వెయిట్ చేయండి. మంచి ఆఫరు. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసేసుకోండి. Bye sister.